చెప్పండి, 6 గ్యారంటీలు అన్నాడు, ఇతర హామీలు 420 హామీలు ఇచ్చిండు. అవన్నీ పక్కన పెట్టి కేవలం ఏదైతే మూసీ నది సంబంధించి దీని మీదనే పగబట్టినట్టు CM Revanth Reddy వ్యవహరిస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఇదంతా ఒక హైదరాబాద్ కావచ్చు, కాలనీ బాధితురాలు కావచ్చు.
కానీ ఆయన 6 గ్యారంటీలు అన్నాడు, కానీ 6 గ్యారంటీలు చేస్తాడు. ఇది ఏరో గ్యారంటీ అని పెట్టాలి కదా, మూసి పైన పెట్టాడుతుండే కదా, పెడితే మేము అప్పుడు ఏం చేసుకుంటే ఓహో ఇప్పుడు ఊర్లలో ఆయనకు ఊర్లలో మొత్తం సీట్లు వచ్చినాయి, హైదరాబాద్ సీట్ రాలే. ఊర్లలో మేము మా అక్క చెల్లెళ్ళకు ఊర్లలో అమ్మ, చిన్నమ్మ, పిన్ని, అత్తమ్మ, మామయ్య ఉంటారు కదా, మాకు ఇట్లా ఏడో గ్యారంటీ ఇది పెట్టినట్టే మూసి హైడ్రా పెట్టినట్టే ఆయనకు ఒక్క ఓటు కూడా పడకపోతుండే అక్కడ నుంచి. ఆయన పెట్టలేదు అప్పుడు, ఏడోది పెట్టేడుతుండే మూసి సుందరిక అని పెట్టేడుతుండే, ఇన్ని ఇండ్లు కూల్స్తా, ఇంతమంది కడుపులు తీస్తా అని చెప్పేది, కానీ చెప్పలేదు. చెప్పినందుకు ఇప్పుడు ఆయన అక్కడ ఊర్లో గెలిచిండు, ఇక్కడ హైదరాబాద్లో గెలవలేదు. గెలిచినందుకు మా పైన పగబట్టిండు. ఆయన చేయడం చాలా తప్పు, అది పరిష్కారం కాదు ఆయనకి. ఆయన చేయడం ఏంటంటే ఉన్న హామీలు చేయాలి. 2000 పింఛన్కి 4000, అది లక్ష్మీ పథకము, కళ్యాణ లక్ష్మి అవన్నీ చేసి ముందుకు రమ్మండి. కరెంట్ బిల్ ఎవరికండి? నల్ల కరెంట్ బిల్ దేనికోసం చేసిండు? కరెంట్ బిల్ చేసిండు, అది చేసినా అయితలేదు. అది అయినా అది 200 మీటర్ వరకు 200 యూనిట్లే అవుతుంది. 200 యూనిట్లు ఎవరికి వస్తున్నాయి? చాలా పేదవాళ్ళకు వస్తున్నాయి. ఇవాళ రేపు ఎవరింట్లో ఏ వస్తువు లేదు. చిన్న ఖైదాలు ఎరుకున్న వాళ్ళ ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది. వాళ్ళ ఇంట్లో రూపాయి రూపాయి గొడవ పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో అది ఉంది, మా ఇంట్లో ఇది ఉంది అని పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో ఉంది. అది నువ్వు 200 యూనిట్లు పెట్టినా కూడా అది వేస్ట్.
అంటే ఫ్రీ మహిళా బస్సు ఏదైతుందో అది ఇస్తున్నాం ఇప్పుడు, దానివల్ల మహిళలు అయితే నెలకు 4000 లబ్ధి పొందుతున్నారు. ఇట్లా కూడా మేము ఇండైరెక్ట్గా ఇచ్చినట్టే కదా అంటున్నాడు.
అది ఫ్రీ పైన అంటారు కదా ఆర్టీసీ బస్సు. మాకు మేము ఆర్టీసీ బస్సులు ఎక్కితే మాకు ఒక చులకన, మాకు చీపు. ఇంతకుముందు మాకు ఒక రెస్పెక్ట్ ఉండేది, మగవాళ్ళు లేచి అమ్మ కూర్చోండి అమ్మ అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, అమ్మ మీరు ఎందుకు మీరు ఫ్రీ కూర్చుంటారు, మేము డబ్బులు ఇస్తున్నాం, మీరు ఎందుకు కూర్చుంటారు అమ్మ అని మాకు రెస్పెక్ట్ అనేది లేదు. కండక్టర్ దగ్గర కూడా రెస్పెక్ట్ లేదు. ఫ్రీ అమ్మ, ఫ్రీ ఆధార్ కార్డు తీయండి తీయండి తీయండి, లేకపోతే ఒక రెస్పెక్ట్ ఒక చిల్లరగా తీసేస్తున్నారు. ఫ్రీ బస్ మాకు అవసరం లేదండి. డైలీ వాళ్ళు పోయేటోళ్ళకి ఒక 4000 పడితే ఫ్రీ బస్, ఒక 4000 పెడతారేమో, ఒక 2000 పెడితే బస్సు వస్తుంది. నువ్వు ఆ 2000 4000 కోసం నువ్వు హైడ్రా లక్షల ఇండ్లే వీకేస్తావా? అది మా ఫ్రీ బస్ నచ్చలేదండి అసలు, మాకు బాగాలేదు.
మూసీ నది సుందరీకరించి హైదరాబాద్ను విశ్వ నగరంగా తీర్చిదిద్దుతా అంటున్నాడు. వాస్తవం ఇక్కడ ఉన్నటువంటి బాధితులేమో మాకు అంటే మొరబెట్టుకుంటున్నారు, మా ఇల్లు కూల్చొద్దు, మేము డబుల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదని. ఒక బాధితురాలుగా మీరేం చెప్తారు?
మూసీ సుందరీకరణ చేసుకోండి చేయదని, కానీ మా ఇంతమంది పుట్టలో కొట్టి చేసుకునేది తప్పు, చాలా తప్పు. నువ్వు అనుకుంటున్నావు నీకు బలం ఉందని, నువ్వు ఒక 100 నీకు 100 అడుగులు, నీకు 100 మనుషులు నీకు బలం ఉండొచ్చు, కోటాధిపతి ఉండొచ్చు. మేము 1000 మంది ఉన్నాం నిరుపేదలం. మా నిరుపేదల పుట్టగొట్టి నువ్వు చేసుకోవాలని సుందరీకరణ లేదు, చేసుకో. ఆ సైడ్ వాళ్ళు రిటర్న్ వాళ్ళు కట్టి చేసుకో, దాంట్లో మేము కూడా మేము వెనకాల సపోర్ట్ ఉంటాం. అంతేగాని మా మూసి ఇండ్లన్నీ వీకేసి నువ్వు చేస్తా అంటే మాత్రం మేము ఒప్పుకోం.
ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు కదా, మిమ్మల్ని ఇప్పటి వరకు ప్రతిపక్షాలు వచ్చి కలిసిరు, కానీ ప్రధాన అంటే ఏదైతే అధికార పక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నా వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేసిరా? మీకు హామీ ఇచ్చే ప్రయత్నం ఏమన్నా?
ఒక్కసారి కూడా ఇప్పటివరకు రాలేదు వాళ్ళు. ఇది అయిపోయినాక మేము ఏమనుకున్నాం, మేము దానికోసం ఎదురు చూస్తాం. ఏంది 6 పథకాలు పెట్టిండు కదా, 6 పథకాలలో మాకు ఏ పథకం వస్తుందో మేము చూసుకుంటూ కూర్చున్నాం. ఆయన ఏం చేసిండు, 6 పథకాలు పక్కకు పడేసిండు, దాంట్లో ఒక ఫ్రీ బస్ పెట్టిండు, మిగతా మా అది అవి పక్కకు పడేసి ఇంకా 5 పథకాలు ఈ మూసిలో పడ్డాడు.
మరి ఎందుకు పడ్డాడు? అవి 5 ఇంకా ఒక 6 పథకాలలో ఒకటి చేసిండు కదా, మళ్ళీ 5 పథకాలు చేయాలి కదా, అవి చేసలేడు. ఈ మూసి 1,50,000 కోట్లు అవి దాని గురించి పడ్డాడు ఆయన.
అంటే 6 పథకాలు మేము చేసేసినాం, 6 గ్యారెంటీలు ఇచ్చేసినాం అని రాహుల్ గాంధీ కూడా అన్నాడు, ఇటు రేవంత్ రెడ్డి కూడా అన్నాడు. వాస్తవంగా మరి మీరేం కాలేదంటున్నారు.
ఆయనకు దమ్ముండొచ్చు, అక్కడ రమ్మండి, ఆయన ఏమంటారు అనౌన్స్ చేయమనండి. అందులో ఏ పథకం వచ్చిందో ఏ పథకం లేదో ఆయననే, ఆయన వాళ్ళ ప్రభుత్వం వచ్చి చెప్పమనండి. వాళ్ళ డిప్యూటీ కలెక్టర్ ఎవరో ఉంటారు కదా, డిప్యూటీ సీఎం ఉంటారు కదా, ఆయన వచ్చి ఏ పథకం అయిందో చెప్పమనండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. దాంట్లో ఒక్క పథకం కూడా కాలేదు. ఆయన మూసి మూసి వచ్చిన 9 నెలలకు మనం 9 మేము వనవాసాలు వెళ్తున్నాం ఇక్కడ. మేమేమనుకున్నామంటే అరే తెలంగాణ 10 ఏళ్ళు పరిపాలించింది కదా, మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే ఇంకేముంటుందో, ఈయన కూడా ఒకసారి ఛాన్స్ ఇద్దామంటే ఈయన మమ్మల్ని ఎట్లా చేస్తున్నాడంటే వనవాసం అంటే ఆయన అలాంటి సీఎం ఇప్పటివరకు మేము చూడలేదు, ఇట్లాంటి సీఎం ఇంకెప్పుడు రాడు కూడా రాడు, రావద్దు కూడా.
ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళు డబ్బులు బెడ్రూమ్కి వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారు. కానీ ప్రతిపక్షాలు ఏవైతున్నాయో వాళ్ళని రెచ్చగొట్టి ఏదైతే పేటీఎం బ్యాచ్ తోటి చేపిస్తున్నారు అంటున్నారు. నిజంగా మరి బాధితులంతా పేటీఎం బ్యాచ్ అనుకోవచ్చా?
కాదమ్మా, కాదన్న, డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ దేనికి? ఎవనబ్బా సొమ్ము అది? వీడు కట్టించాడు ఏమన్నా? ఈయన కట్టించిండా డబుల్ బెడ్రూము? ఎవరు కట్టించాడు అంటే సొమ్మొక్కుంది సొక్కొక్కుందా? దేనికోసము డబుల్ బెడ్రూమ్ ఎవరు కట్టించాడు? రెంట్ కిరాయికున్న వాళ్ళు కిరాయి కట్టలేని పరిస్థితిలో వాళ్ళు పోయి డబుల్ బెడ్రూమ్లు ఉండని కట్టించిండు. ఈయన పోయి డబుల్ బెడ్రూమ్ నువ్వు కట్టించు, నువ్వు కట్టించినాక పంపి. దేనికోసం పంపిస్తావు? అది లేని వాళ్ళు రోడ్డు పైన ఉన్న వాళ్ళు చెదరగడ్డ దగ్గరికి వెళ్ళండి ఎంతమంది ఉన్నారు, కాచిగూడ స్టేషన్కి వెళ్ళండి రోడ్డు పైన ఎంతమంది, వాళ్ళకి ఇవ్వండి డబుల్ బెడ్రూమ్. మేము లక్షల లక్షలు పోసి కొనుక్కుంటే మాకు డబుల్ బెడ్రూమ్, వాళ్ళకి మాకు విలువ లేదా? వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి వెళ్ళిపోయండి, మేము కూడా మీ వెనకాల ఉంటాము. అంతేగాని మేము లక్షల కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంటే మా ఇల్లు వీకేసి డబుల్ బెడ్రూమ్ నువ్వు వనివిరా అసలు మాకు ఇవ్వడానికి నీకు ఏ హక్కు ఉంది మాకు ఇవ్వడానికి? మాకు డబుల్ బెడ్రూమ్ నువ్వు నీకు దమ్ముంటే రా, వచ్చి చూసుకో ఇక్కడ ఏందో.
అంటే గతంలో కూడా కొంతమంది శాంక్షన్ అయిన వాళ్ళు ఉన్నారు డబుల్ బెడ్రూమ్, వాళ్ళు మాకు ఇవ్వాలంటున్నారు. ఇటువైపు చూస్తే ప్రభుత్వం ఏదైతే మూసి బాధులకు ఇస్తామంటుంది, అంటే ఇద్దరి మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా?
తప్పది, వాళ్ళకి ఇచ్చింది వాళ్ళకే ఉండాలి. వాళ్ళకి నువ్వు ఎట్లా శాంక్షన్ చేసినావు, వాళ్ళకి ఒక పట్టా ఇచ్చినావు, పట్టా ఇచ్చినప్పుడు వాళ్ళ దికి మాకు ఇవ్వడం న్యాయం కాదు అది. ఎందుకంటే ఎవరికైనా కడుపు వాళ్ళది కూడా, వాళ్ళైనా మనుషులే, మేమైనా మనుషులే, వాళ్ళ కడుపు కోత మాకొద్దు. రేవంత్ రెడ్డి నువ్వు ఇంతమంది కడుపు కోత తీసుకునేమో కానీ వాళ్ళ కడుపు కోత మాకొద్దు. వాళ్ళ బెడ్రూమ్ వాళ్ళ డబుల్ బెడ్రూమ్ వాళ్ళకే ఉండండి, వాళ్ళ తీసి మాకు ఇచ్చే అవసరం లేదు.
ఓకే అమ్మ, ఇక్కడ చూసుకుంటే ఏదైతే తిరుపతి రెడ్డికి సంబంధించి, ఏదైతే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించి ఆయనది FTLలో ఉన్నా కూడా ఆయనకు నోటీసులు వచ్చేదాకా వెయిట్ చేసి హైడ్రా నుంచి పక్కదో పట్టించిండు. వాస్తవం ఇక్కడ చూసుకుంటే పేద ప్రజలకు అయితే కంప్లీట్గా ఏంటంటే ఏదైతే వాళ్ళ మీద బుల్డోజర్లు ఎక్కించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక బాధితురాలుగా?
అంటే ఒక ఆయన తమ్ముడు కాబట్టి ఆయనకు ఒక నోటీస్ ఇచ్చి 1000 ఎకరాల భూమి ఉంది కాబట్టి ఆయనకు ఒప్పుకున్నాడు. మేము పేదలం కదా, మేము కొట్టాడే మాకు శక్తి లేదు కదా అనుకుండు. కానీ ఆయన వందల మంది ఉంటే మేము వేల మంది ఉన్నాం, ఆయన కన్నా డబల్ ఉన్నాం. ఆయన నేసి తొక్కుతాం, రేవంత్ రెడ్డిని అనేసి తొక్కుతాం, తిరుపతి రెడ్డిని అనేసి తొక్కుతాం. మాకు అంత సత్తా ఉంది మా దాంట్లో, మేమందరం ఐకమత్యం ఉన్నాం.
అంటే ఓకే, పేదల ప్రభుత్వం పేద ప్రభుత్వం అని పదే పదే చెప్తుంటాడు కదా, వాస్తవంగా మరి తెలంగాణలో పేదల ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చా, లేకపోతే పెద్దల ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చు?
లేదు, పెద్దల ప్రభుత్వం నడుస్తుంది, పేదల ప్రభుత్వం నడుస్తలేదు. నువ్వు చేసిన హామీలు ఇస్తలేవు కదా, పెద్దల ప్రభుత్వమే నడుస్తుంది, పెద్దల ప్రభుత్వం నడుస్తుంది. పేదల ప్రభుత్వం అంటే నువ్వు పేదలకు ఏమైనా వచ్చి చేసి చూపించు, అప్పుడు మేము ఒప్పుకుంటాం. అరే చేస్తుండు కదా ఆయన, చాలా బాగా చేస్తుండని అనుకుంటాం. నువ్వు కూడా మాలాంటి మా స్థితి నుంచి వచ్చిన నువ్వు కూడా ఒక వార్డు మెంబరు, ఒక కార్పొరేటరు, ఒక డిప్యూటీ సీఎం ఏదో ఏదో అయి ఉండొచ్చు. డైరెక్ట్ సీఎం అయినప్పుడు నువ్వు ఏం చేయాలా? పేదలకు ఆదుకోవాలి. నువ్వు పేదలకు ఆదుకుంటలేవు, పెద్దలకు ఆదుకుంటున్నావు.